రాష్ట్రం మొత్తం గ్రామ సభలు పెట్టాలి గ్రామ సభల్లో గ్రామ అభివృద్ది గురించి చర్చించాలని నిర్ణయం చేయడం నేను దానిపైన ఇది మంచి కార్యక్రమం దీన్ని అందరం కలిసి చేయాలి రాష్ట్రం అంతా కూడా ఒక పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం చేయాలని దీనికి శ్రీకారం చుట్టడం అక్కడి నుంచి నేను నేరుగా నేను కూడా భాగస్వామి కావాలని వానపల్లికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను ఇప్పుడే పళ్ళాలమ్మ వారి దర్శనం చేసుకుని ఆశీసులు తీసుకుని మీ ఆశీసులతో ముందుకు పోదామనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చాను రాబోయే రోజుల్లో ఏం చేస్తామో మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉంది ఒక విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాలి ఇక్కడికి వచ్చినప్పుడు ఈ రోజు ఈ రాష్ట్రంలో ఒక్కసారి చూస్తే గడిచిన ఐదు సంవత్సరాలు ఎప్పుడైనా ఒక గ్రామ సభలో కూర్చొని మాట్లాడుకున్న దాఖలాలు ఉన్నాయా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎప్పుడైనా ఒక ముఖ్యమంత్రి ఒక ఉప ముఖ్యమంత్రి మీ దగ్గరికి వచ్చి సీదాగా వచ్చి కూర్చున్న సందర్భాలు ఉన్నాయా అని అడుగుతున్నా ఆ రోజు మీరు చూస్తే ముఖ్యమంత్రి వస్తున్నాడంటే మొత్తం చెట్లన్నీ నరికేయాలి ఇక్కడకు వచ్చుంటే ఈ అమ్మవారి దేవాలయంలో మొత్తం చెట్లన్నీ నరికేసి అవునా కాదా గుర్తు తెచ్చుకోమంటున్నా ఆయన వస్తున్నా అంటే పరదాలు కట్టియాలి అదే సమయంలో అందరి ఇండ్ల దగ్గర అరెస్ట్ చేసేయాలి ఎవరు బయట రాకూడదు ఈ ప్రాంతం అంతా స్కూల్స్ అన్ని మూసేయాలి అన్ని బస్సులు ఆయన మీటింగ్ల కోసం రావాలి ఆడవాళ్ళైతే స్వేచ్ఛగా వచ్చి కూర్చొని మాట్లాడుతున్నారు ఏమమ్మా అప్పట్లో ఎప్పుడన్నా మీలో నవ్వుకం చూశానా అని అడుగుతున్నా మిమ్మల్ అందర్నీ స్వేచ్ఛ ఉందా అని మిమ్మల్ని అడుగుతున్నా మిమ్మల్ని బలవంతంగా డాక్రా సంఘాలని బలవంతంగా తీసుకొచ్చి పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టి ఉదయం నుంచి సాయంత్రం వరకు మీకు పనిష్మెంట్ ఇచ్చే రోజులవి ఆ రోజులన్నీ అయిపోయినాయి ఓసారి నేను చూశాను వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతా ఉంటే పక్కన గోతులు దెబ్బ వాళ్ళు పారిపోకుండా ఇది ప్రజాస్వామ్యమా లేకపోతే డిక్టేటర్ స్వామ్యమా నాకైతే అర్థం కావడం లేదు నేను అందుకని నేను గాని మిత్రుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఒకే మాట చెప్పాం చాలా స్పష్టంగా ఆదేశాలు ఇచ్చాం సింపుల్ గవర్నెన్స్ సింపుల్ గవర్నమెంట్ ఎఫెక్టివ్ గవర్నెన్స్ పేద ప్రజలకు న్యాయం చేసే పరిపాలన రావాలని పాలనకు శ్రీకారం చుట్టామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు గ్రామ సభ అంటే మీరే నిర్ణయించుకోవాలి ఈ రోజు మీ అందరం ముందర ఒక ప్రపోజల్ పెడుతున్నాం అది పెట్టే మనకు కొన్ని విషయాలు కూడా మనం మాట్లాడుకోవాలి ఈరోజు ఒకే రోజు పదమూడు వేల రెండు వందల ఇరవై గ్రామాల్లో ఇదే మరిగా గ్రామ సభలు పెట్టి ఏమేమి కార్యక్రమాలు చేస్తామో నిర్ణయించే రోజు దాన్ని చూస్తే చాలా సంతోషం కలుగుతుంది ఈ సభల ద్వారా దీనికి కూడా ఒక రాజ్యాంగ రాజ్యాంగంలోని ఆర్టికల్ రెండు వందల నలభై మూడు ఏ ద్వారా గ్రామ సభలు పెట్టాలి సర్పంచ్ పనిచేయాలన్నా గ్రామ సభలో పెట్టి మీ ఆమోదం తీసుకుని పనిచేయాలి గ్రామ అవసరాలు ఏమున్నాయో అవే చేయాలి తప్ప కాంట్రాక్టర్ల అవసరాలు లేకుంటే సర్పంచ్ అవసరాలు కాకుండా మీ అవసరాలు ప్రాతిపదికమైన చేయాలనే ఉద్దేశంతోనే ఈ గ్రామ సభలకు శ్రీకారం చుట్టాం మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకం నరేగా ఈ సంవత్సరం ఈ మీటింగ్ ద్వారా నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలకి శాంక్షన్లు తీసుకుంటున్నాం రాష్ట్రం మొత్తం ఎనభై ఏడు రకాల పనులకి గ్రామ సభలు ఆమోదిస్తాయి అవసరమైతే ఇంకా ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంది ఎప్పుడు కూడా నరేగా అనే కార్యక్రమం ఎంతమంది పని కావాలంటే అంతమందికి పని కల్పించాలి వంద రోజులు ఉపాధి కల్పించాలి ఇది ప్రభుత్వ బాధ్యత దీంట్లో కూడా మీరు చూస్తే ఎంతమంది పని చేస్తే వాళ్ళు చేసిన దాంట్లో లేబర్ ఇచ్చిన తర్వాత ఆ డబ్బుల్లోని నలభై శాతం పనుల కోసం ఖర్చు పెట్టుకునే పరిస్థితి వస్తుంది సిమెంట్ గాని స్టీలు గాని పనుల కోసం ఖర్చు పెట్టే పరిస్థితి వస్తుంది అరవై నలభై శాతంతో ఈ డబ్బులు వినియోగిస్తాం ఈ రోజు మొత్తం రాష్ట్రంలో చూస్తే ఈ నాలుగు వేల ఐదు వందల కోట్ల తొమ్మిది కోట్ల పని దినాలు యాబై నాలుగు లక్షల కుటుంబాలకు పని దొరుకుతుంది ఇది ఒక పెద్ద ముందుడుగు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా గ్రామాలు బాగుండాలి వానపల్లి బాగుంటే అంబేద్కర్ జిల్లా బాగుంటుంది